Hi friends, welcome to Raju all in Telugu channel. Friends, మనం ఈ వీడియోలో InterLink Network లో గేమ్స్ ఆడడం వలన నిజంగా ఆ టోకెన్స్ మనకు వస్తాయా రావా అన్న విషయంపై క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఎవరైతే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ముందు ముందు పెట్టే వీడియోస్ మీకు ఉపయోగకరంగా ఉండవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మనం ముందుగా ఈ InterLink network application open చేయాలి. చేసిన తర్వాత చూస్తున్నారు కదా, కింద ప్లేస్ మనమైతే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మార్కెట్ ప్లేస్లో క్లిక్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, నెక్స్ట్ ముందు అయితే లీడర్ బోర్డు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. లీడర్ బోర్డు గురించి తెలుసుకుందాము. ఓపెన్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మనకైతే వీక్లీ అండ్ మంత్ వైజ్గా ఉంటుంది. ఇక్కడైతే మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, వీక్లీ వైజ్ చూస్తే ఫస్ట్ టాప్లో ఉన్న వాళ్ళు ఎంత ఆడారో, ఎన్ని పాయింట్స్ గెయిన్ చేశారో అనేది ఇక్కడ మనకు క్లియర్గా చూపిస్తుంది. అలాగే సెకండ్ వన్ చూస్తే మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని పాయింట్స్ ఉండడం జరుగుతుంది. అలాగే థర్డ్ టైర్ చూస్తే మీరు చూడొచ్చు, ఆ పాయింట్స్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది ఈ వీక్లో. అలాగా మనకు ప్రతి టైర్కి చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, 5 కానీ 6 కానీ ఈ విధంగా అయితే టైర్స్ ఉండడం జరుగుతుంది. అలాగే మంత్లీ వైజ్కి చూస్తే కూడా మనకు సేమ్ ఫ్రెండ్స్, ఫస్ట్ 1 టైర్ నుంచి 6 టైర్ దాకా ఇక్కడ చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ my leader board దగ్గర వెళ్దాం ఫ్రెండ్స్. My leader board చూస్తున్నారు కదా, ఇక్కడ my leader board ఇది మనం అయితే ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత మనకైతే మనకు ఇక్కడ పూర్తిగా ఇక్కడ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, చూడొచ్చు మీరు. ఇక్కడైతే మనకు ఆడిన ఈ వీక్లో ఆడిన పాయింట్స్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే మనం ఏ టైర్లో ఈ వీక్లో ఉన్నామో అది కూడా చూపిస్తుంది ఫ్రెండ్స్. అది ఇంకొకటి ర్యాంక్, మనం ఎన్నో ర్యాంకులో ఉన్నాము అనేది కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. అలాగే మనము ఉన్న ర్యాంకుకి రివార్డ్ ఎంతో కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే ఎన్ని రోజులు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మనకు క్లియర్గా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వీక్లీ వైజ్గా అయితే మనకు చూపించడం జరుగుతుంది.
నెక్స్ట్ మనము కింద డౌన్లో చూడండి, ఇక్కడ tier 1, tier 2, tier 3, tier 4, tier 5, tier 6 ఈ విధంగా మనకు కింద ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం చూసుకుంటే ఇక్కడ టైర్ 1 ఏదైతే ఉందో మనకు ఇచ్చే రివార్డ్స్ అనమాట. ఇవి మనకు ఇచ్చే రివార్డ్స్ చూస్తున్నారు కదా, ఇవి టైర్ 1 ఉంటే వీక్లీకి మనకు 10,000 ITLG మనకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే టైర్ 2లో ఉంటే మనకు 5,000 ITLG ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే టైర్ 3లో ఉంటే మనకు 3,000 ITLG token అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే టైర్ 4లో ఉంటే మనకు 2,000 ITLG token అయితే మనకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే టైర్ 5లో ఉంటే మనకు 1000 ITLG token అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. టైర్ 6లో చూసుకుంటే మనకు 500 ITLG token అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ మంత్ వైజ్ చూసుకుంటే మనం పైన చూడండి, ఇక్కడ క్లిక్ చేయండి. మంత్లీ దగ్గర క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మంత్లీ వైజ్గా మనం చూసుకుంటే మనకు ఎన్ని ఏ టైర్కి ఎంత ఇస్తారో ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, టైర్ మంత్లీ కదా, టైర్ 1లో చూసుకుంటే మంత్లీ వైజ్ చూసుకుంటే 20,000 ITLG tokens అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే టైర్ 2లో చూసుకుంటే 10,000 ITLG token ఇవ్వడం జరుగుతుంది. అలాగే టైర్ 3లో చూసుకుంటే 6,000 ITLG ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. టైర్ 4లో చూసుకుంటే 4,000 ITLG token ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. టైర్ 5లో చూసుకుంటే 2,000 ITLG token ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే టైర్ 6లో చూసుకుంటే మనకు 1,000 ITLG tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మంత్లీ వైజ్గా అనమాట ఫ్రెండ్స్. నిజంగా మన వాలెట్లో అదే ఇంటర్లింక్ వాలెట్లో ITLG tokens వస్తున్నాయా లేదా అనడానికి మనం నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంటూ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రివార్డ్ హిస్టరీ అనేసి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ అయితే మనం ఒకసారి క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ అనేసి రావడం జరుగుతుంది. యాక్చువల్గా సైన్ ఇన్ అడుగుతుంది, నాకు డైరెక్ట్ సైన్ ఇన్ అయిపోతుంది. చూడండి ఇక్కడ మీరు చూడవచ్చు ఫ్రెండ్స్, నేను వీక్లీ అంటే 2 వీక్స్ అయితే ఇక్కడ ఆడడం జరిగింది. ఇక్కడ వీక్స్ చూసుకోవచ్చు, ఇక్కడ డేట్ అనమాట, డేట్ టైం ఇక్కడ చూపించడం జరిగింది. నేను ఆడిన పాయింట్స్ అనమాట ఇవి. తర్వాత ఈ టోకెన్స్ అనమాట. ఇది ఆగస్టు 3వ వీక్ అనమాట. ఇది ఈ విధంగా మనకైతే ఇదైతే టోకెన్స్ ఫ్రెండ్స్ ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నేను ఎన్నో టైర్లో ఉన్నాను కూడా ఇక్కడ చూపించడం జరిగింది. 4th టైర్లో ఉన్నాను. అలాగే పైన చూస్తున్నారు కదా, ఇది ఆగస్టు ఎండ్ వీక్ అనుకుంటాను, టైర్ 2 ఆగస్ట్ మంత్. అలాగే టైం టు డేట్ ఇది ఈ విధంగా క్లియర్గా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఇక్కడ మనకు ఎవ్రీ వీకెండ్లో సండే మార్నింగు 8:30 AM అనమాట. మనకు ఇక్కడ టైం చూడొచ్చు క్లియర్గా. ఈ టైంకి Tokens అయితే మన వాలెట్లో రిసీవ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వీక్లీ వైజ్ ఫ్రెండ్స్. ఆ మంత్లీ వైజ్ చూస్తే మనకు ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్, చూడండి. మంత్లీ వైజ్ చూస్తే నేను టైర్ 3లో లాస్ట్ ఆగస్ట్ మంత్లో ఉండాను. నాకు ఇచ్చిన రివార్డ్ పాయింట్స్ అయితే 6000 అనమాట, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ చూడొచ్చు, నేను ఏదైతే గెయిన్ చేశానో పాయింట్స్, నేను ఆడిన పాయింట్స్ 1,25,35,682 పాయింట్స్ అనమాట లాస్ట్ మంత్ నావి. ఈ విధంగా మనమైతే ఇందులో గేమ్స్ ఆడుతూ ఆ Tokens అయితే సంపాదించవచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే ఖాళీగా ఉంటారో ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్, ఎవరు కూడా ఖాళీగా ఉండరు తెలుసు. కాకపోతే మనమే ఖాళీ టైంలో మనకు ఏదైతే ఖాళీ టైం ఉందో ఆ టైంలో మనము ఆడుకుంటూ దీంట్లో గేమ్స్ ఆడుకుంటూ Tokens అయితే సంపాదించవచ్చు ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Okay, bye.